సాఫ్ట్వేర్ ఇంజనీర్ కట్న దాహానికి మరో యువతి బలైంది. తాడేపల్లిగూడెంకు చెందిన మీనాకు హైదరాబాద్కు చెందిన సాఫ్ట్వేర్ ఇంజనీర్ మురళీకృష్ణతో కొన్నేళ్ల క్రితం వివాహమైంది. వీరికి ఏడాదిన్నర కుమారుడు కూడా ఉన్నాడు. ఈ మధ్య తన ఉద్యోగం పోవడంతో పుట్టింటి నుంచి డబ్బులు తేవాలంటూ మీనాను వేధించాడు మురళీకృష్ణ. దీనిపై తల్లిదండ్రులకు పలుమార్లు ఫోన్ చేసి వాపోయింది మీనా. భర్త వేధింపులు భరించలేక తన గదిలో అనుమానాస్పద స్థితిలో చనిపోయింది మీనా. మృతురాలి బంధువుల ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు మురళీకృష్ణను అతని తల్లిదండ్రులను అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు.
అమ్మాయిని ఉంచుకొని చంపేశారయ్యా, మామే చంపేశాడయ్యా. అంటే అమ్మాయిని ఎవరినో కలెక్టర్ అంటే అమ్మాయిని ఉంచుకున్నాడని తెలిసింది నాకు ఇప్పుడు. ఆ పిల్లని పొద్దు గూగులు హింసీయటం, అత్త మామ మరిది ఈ పిల్లోడు లేనప్పుడు బాగా డిస్టర్బ్ చేసేసి పొద్దున పొద్దున ఐదు గంటలు ఎనిమిది తొమ్మిది పది లోపల చంపేశారయ్యా. పొద్దున ఫోన్ చేస్తే ఎత్తలేదయ్యా. రాత్రి చేసింది బాగానే మాట్లాడింది అయ్యా. బాగా కొట్టేశారయ్యా, ఒంటి నిండా దెబ్బలే. నా కూతురు అయ్యా బంగారు తల్లి అయ్యా.
ఈ కణత మీద కూడా
అయ్యా ఊరేసుకుని రెండు ఇక్కడ పెట్టారయ్యా, మొత్తం గాయాలే నాన్న.
చేతుల నిండా బ్లాక్ అయిపోయినాయి.
మీ పిల్ల పిల్లని చచ్చిపోతే అక్కడ పెట్టుకుని అన్నాలు తింటున్నారంట అయ్యా.
అన్నాళ్ళు అన్నారు, మామూలు గ్లూకోజ్ వాటర్ తాగుతున్నారు, టిఫిన్లు చేస్తున్నారు.
బ్రాహ్మణుడు తింటారయ్యా నా కూతురు
బాబా
కాదయ్యా, ఆ పిల్లని పెట్టుకుని అన్నాలు తింటున్నారంట అయ్యా. అమ్మ నా కూతురు అయ్యి మమ్మల్ని వెళ్ళింది. ఉద్యోగాలు ఉద్యోగాలు ఇస్తానని చెప్పి ఐదు లక్షలు ఒక్కొక్కరి దగ్గర రెండు ఐదు లక్షలు లెక్కన ఐదుగురు దగ్గర తీసుకున్నారయ్యా. ఇంకా డబ్బుదే ఇంకా డబ్బుదే అనేవాడు అయ్యా.
అవి తీసుకున్నారు.
పిల్లడు గొలుసు చెప్పిపోతే ఊరుకోపోతే గొలుసు కొనిచ్చేదాకా పది రోజుల నుండి గొలుసు కొనుక్కొని తీసుకెళ్ళింది అయ్యా. నేనేం తక్కువ చేయలేదయ్యా. బట్టలు కావాలన్నా బంగారం కావాలన్నా కొనిపెట్టానయ్యా నా కూతురికి. అమ్మో నా బంగారు తల్లిని చంపేశారయ్యా, కావాలన్నా చంపేశారండి.
మేము వెళ్ళేసరికి అమ్మాయిని మంచం మీద పడుకోబెట్టేసి ఉంచేశారు.
బాగా
పడుకోబెట్టించారు. ఎందుకు ఇలా జరిగిందంటే వాళ్ళు అంటున్నారు ఆమెకాయ ఆమె చేసుకుంది, అది పిల్లోడిని కానీ కనీసం పిల్లోడు ఉన్నారని కూడా లేదు ఆమెకి. చుట్టుపక్కల వాళ్ళు వచ్చి ఆ మాటలు ఈ మాటలు చెప్పటం చేయటం, మళ్ళీ బా కొడుకుని అంటుంది చచ్చిపోయిన దాని గురించి ఎందుకు ఏడుస్తావురా అని అంటాము చేయటం.
ఎందుకు ఏడుస్తా చచ్చిపోయిన దానికోసం అంటుందంట అయ్యా. పోతే
అసలు అయినా పిల్ల దగ్గరికి ఎవరు రాలేదు. మేము మా మరదలు నేనే అక్కడ కూర్చున్నాం. చా వీళ్ళు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్ వచ్చేంతవరకు మేము ఇద్దరమే కూర్చున్నాం.
ఆ పిల్ల
ఎలా చనిపోయింది ఏంటన్నా కానీ మేమేం అనలేదు, మేమేం చేయలేదు అన్నారు వాళ్ళు.
బట్ నిన్న వచ్చి చూసేసరికి నాకు త్రీ ఓ క్లాక్ ఎప్పుడో వచ్చింది మెసేజ్. ఆంటీ వాళ్ళందరూ విజయవాడలో ఉంటారు, ఇక్కడ ఫ్రెండ్స్ ఎవరు లేరు, నేను ఇంకో అమ్మాయి ఉన్నాము. సో ఇద్దరు వచ్చి చూసేసరికి అలా మంచమే పడుకొని ఉంది. నాకేం మాట్లాడాలో అర్థం కాలే. ఎవరమ్మా మీరు అని అడిగితే నేను ఇలా మీనా వాళ్ళ ఫ్రెండ్ అండి అని చెప్పా వాళ్ళ మమ్మీకి.
హ్మ్.
వాళ్ళ హస్బెండ్ ఏమో బయటికి ప్లేట్ పట్టుకొని తింటూ వస్తున్నాడు.
ఇంట్లో వస్తున్నారు.
ప్లేట్ ఇలా పట్టుకొని చేయి కడుక్కొని వచ్చి నా దగ్గర, అమ్మాయి
అమ్మాయి లోపల ఉందన్నమాట.
అమ్మాయి అక్కడ బెడ్ మీద పడుకునేది రూమ్లోనే.
బయట బెడ్ మీద హాల్లో ఉంది. నేను దాని ముందు కూర్చొని ఏం మాట్లాడాలో అర్థం కాక అలా పడిపోయాము.
ఆ!
ఆయనేమో లోపల నుంచి తింటూ వస్తున్నాడు బయటికి. అసలు వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఏమో అక్కడ న్యూస్ ఛానల్ పెట్టుకొని చూస్తున్నారు. టీవీ పెట్టుకున్నారు ఏంటంటే అంటే బాబుకు బోర్ కొడుతుంది కదా అంట. బాబుకు బోర్ కొడితే న్యూస్ ఛానల్ పెట్టుకునేదండి.
నేను అడిగాను, వచ్చాడు, చూడను ఎలా చేసిందో ఏం చేసిందో చూడు అది ఇది అన్నాడు. ఏం మురళి గొడవ ఏమైనా అయిందా అంటే, లేదాను వైజాగ్కి రీలొకేట్ అవుదాం అనుకున్నాము, తనకు అది నచ్చలేదు, షార్ట్ టర్మ్లో డెసిషన్ తీసుకుంది అంట. అదంత షార్ట్ టర్మ్లో డెసిషన్ తీసుకోదు మురళి, నువ్వు కరెక్ట్ చెప్పట్లేదు అంటే, నేను లెవెన్ ఓ క్లాక్కి జిమ్కి వెళ్ళాను, మమ్మీ వాళ్ళు డాడీని దింపడానికి బయటికి వెళ్ళారు వివాన్ని తీసుకొని, మా తమ్ముడు పడుకున్నాడు, వచ్చి చూసేసరికి ఊరేసుకుంది, తలుపు బద్దలు కొట్టారంట.
బాగా పవర్ అండి.
లోపలికి వెళ్ళి చూస్తే తలుపు బద్దలు కొట్టి లేదండి, అది స్క్రూ తీసి పెట్టారు. నా దగ్గర ఫొటోస్ కూడా ఉన్నాయి దానివి. చచ్చిపోయి ఉంటే మెడకి ఇలా ఊరేసుకుని ఇక్కడ ఉంటది, ఇక్కడ ఘాట్లు చేతి మీద కమిలిపోయినట్టు ఘాట్లు ఉండవు కదండి.
ఇక్కడ దెబ్బలండి.